బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసింధుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇస్లాం ఇస్లాం ఒక ధర్మం, అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిర్ణయించిన ఒక ధర్మం. ఈ ధర్మంలో ఎలాంటి హెచ్చుతగ్గులు చేయడానికి విశ్వాసులకు అసలు ప్రమేయమే లేదు. కానీ మనం ఇస్లాంలో అది కాదు ఇది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మనము సాటి కల్పించడం మరియు అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క ఆజ్ఞలకు విరుద్ధంగా నడుచుకోవడం, ఇవన్నీ కూడా మనం చేస్తున్నాము. ఇలా చేయడము ఎంతవరకు న్యాయం? మన సిట్యువేషన్స్ మన చేతిలో లేవు, మన లైఫ్ అనేది మన చేతిలో లేదు, మనము ఎటు పడితే అటు వెళితేనే మనం ఎదగలుగుతాము అని మనం అనుకుంటున్నాం. కానీ అలా కాదు. ఎప్పుడైతే మన జీవితంలో ఖురాన్ మరియు హదీసును మనం పెట్టుకుంటామో మన జీవితం చాలా ప్రశాంతమైన జీవితంగా వెళ్తుంది. డబ్బుంటే ప్రశాంతత, డబ్బు లేకపోతే ప్రశాంతత లేదు అనేది భావం అనేది అస్సలు సంబంధం లేదు జీవితానికి దానికి. డబ్బున్న వాడికి దానికి తగ్గ బాధ్యతలు ఉంటాయి, డబ్బు లేని వాడికి దానికి తగ్గ బాధ్యతలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ పరీక్షించబడుతున్నారనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆజ్ఞలేంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నీవు అవిశ్వాస తిరుగుబాటుల నుండి విశ్వాస విధేయత వైపునకు మరలవచ్చే నీ సహచరులు నీకు ఆజ్ఞాపించిన విధంగా రుజుమార్గంపై సిద్ధంగా ఉండండి. ఇక్కడ ఏం తెలియచేయడం జరిగింది? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏదైతే ధర్మాన్ని మనకి నిర్దేశించాడో ఆ ఒక ధర్మంపైనే నిలకడగా ప్రవక్తని మరియు ఆయన యొక్క సహచరులను అందరినీ కూడా ఆజ్ఞాపించడం జరిగింది. దీనికి ఆధారం సూరా హూద్ నూట పన్నెండో ఆయతు. ఇంత స్పష్టంగా మనకి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆదేశం ఇచ్చాడు. ఈ ఆదేశాన్ని ప్రకారంగా మనము ఈ యొక్క విధేయత ధర్మంలోనే మనం నడుచుకోవాలి. మరొక చోట అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియచేయడం జరిగింది. అల్లాయే మా ప్రభు అని పలికే ఆ మాటపైనే సిద్ధంగా నిలబడే వారి కోసం దైవదూతలు అవతరించి, భయపడకండి, బాధపడకండి, మీకు వాగ్దానం చేయబడిన స్వర్గం అనే శుభవార్తను విని ఆనందించండి. మేము మీకు ప్రపంచ జీవితంలో కూడా సహచరులుగా ఉంటాము. పరలోకంలో అక్కడ మీరు కోరేదల్లా మీకు లభిస్తుంది. మీరు ఆశించే ప్రతి వస్తువు మీదవుతుంది. ఇవి మీకు లభించే అతిథ్వపు ఏర్పాటు. క్షమాసీనుడు కరుణామయుడు అయిన దేవుడు వైపు నుండి అని అంటారు. దీనికి ఆధారం సూర అస్సజ్దా ముప్పై నుండి ముప్పై రెండు. ఇక్కడ చాలా విషయాలు స్పష్టంగా అర్థమవుతున్న విషయాలు ఉన్నాయి. ఇందులో ఏమిటనంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మనము ప్రభువుగా స్వీకరించి ఆయన నిర్దేశించిన నియమావళి ప్రకారం జీవితాన్ని గడిపే వారికి దైవదూతలు మనకి తెలియకుండా వచ్చి చెప్పడం కూడా జరుగుతుంది. ఇది ఎలా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు సహబా రదియల్లాహు అన్హు వారు ఏ విధంగా అయితే అల్లాహ్ యొక్క ఆజ్ఞకు కట్టుబడి ఏ విధంగా అయితే జీవితాన్ని వారు జీవించి ఉన్నారో ఆ విధంగా ఉండాలి. అలాగే ప్రపంచ జీవితంలో మనకి అల్లాహ్ సుబ్హానహు వతఆలా సహాయం చేస్తాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా వేరొక ఆయతులో తెలియజేయడం జరిగింది, అల్లాహ్పై భారం వేసుకునేవారంటే అల్లాహకు చాలా ఇష్టం. అల్హమ్దులిల్లాహ్. ఏ పని చేసినా అల్లాహ్ పైన భారం వేసి, అల్లా నువ్వే నాకు సహాయకుడివి, నువ్వే నాకు సంరక్షకుడివి, నీవు తప్ప నాకు సహాయం చేసేవాడు మరొకడు లేడు అనే విధంగా పూర్తి విశ్వాసంతో అల్లాహ్ అందు భయభక్తులతో జీవించినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకి ఇహంలో కూడా మనకి సహాయం చేస్తాడు. పరలోకంలో కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా దానికి ప్రతిఫలం చాలా గొప్పగా స్వర్గం అవుతుంది. ఆ స్వర్గంలో మనం కోరుకునే ప్రతి వస్తువు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకి ప్రసాదిస్తాడనేది ఈ యొక్క ఆయతు ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు జీవితంలో అనేకమైన ఇబ్బందులు, అనేకమైన సమస్యలు, దానివల్ల మనం చేసే పని ఏంటి? నమాజును వదిలేయడం, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆజ్ఞకు వదిలేయడం. ఈరోజు ఎంతోమంది హరామైన పనులు చేస్తున్నారు, ఎంతోమంది హరాం చేసిన ఉద్యోగాలను కూడా చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? ఈ యొక్క ప్రపంచంలో మనము ఒక హోదాకి ఎదగాలి, ఒక మంచి ప్లేస్కు వెళ్ళాలి అనుకుంటున్నాం. ధనవంతుడిగా ఉంటేనే మంచి ఒక జీవితం అనే విధంగా ఒక భ్రమలో మనం బ్రతికేస్తున్నాం. పేదవాడిగా ఉంటే అయ్యయ్యో మనం ఏమీ సాధించుకోలేదు, మనకంటూ ఏమీ లేదు అనే ఒక అపోహకు గురి అవుతున్నాం. ఆ విషయాన్ని మనం గమనించాలి. సహబా రదియల్లాహు అన్హు చివరికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా పేదవారిగానే చనిపోయారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయినప్పుడు ఆ ఇంటిలో దీపం వెలిగించడానికి నూనె కూడా లేదు. చాలా కష్టాలు పడ్డారు. కానీ ఎందుకు కష్టాలు పడ్డారనంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా కోసం మాత్రమే. ఈ విషయాన్ని గమనించాలి. పేదరికాన్ని అసహించుకోవడం మనం చేయకూడదు. పేదరికం కన్నా అక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోక ముందు సహాబా రదియల్లాహు అన్హు అడుగుతున్నారు, నేను కొన్ని దినాలు నీకు దానం చేయమని ఇచ్చాను, ఆ దినంలో ఏం చేసావనంటే, ఓ దైవప్రవక్త, మీ యొక్క అనారోగ్య చింతన నాకు కలగడం వల్ల నేను అది దానం చేయలేకపోయాను అన్నప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, దానివల్ల నేను స్వర్గ ప్రవేశానికి నోచుకోలేక అడ్డుగా నిలబడుతుందేమో, ముందు దాన్ని దానం చెయ్యి అని చెప్పారు. మనమైతే ఏం చేస్తాము ఆ సమయ సందర్భంలో? ఎంత ఉన్నా సరే అయ్యయ్యో నా భార్య బిడ్డలను నేను ఒంటరిగా వదిలేస్తున్నానే, నా భార్య బిడ్డలకి ఏమీ చేయలేదే, అయ్యయ్యో నేను ఎలాగైపోయానే అని చెప్పేసి మనము ఇంకా ఇంకా ఆశ పెట్టుకుంటూ ఉంటాం.
ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ విధంగా చేయలేదు, ఉమర్ ఫారూక్ రదియల్లాహు అన్హు ఆ విధంగా చేయలేదు, అబూబకర్ సిద్దిక్ రదియల్లాహు అన్హు ఆ విధంగా చేయలేదు. చాలా మటుకు అందరూ కూడా వారు దానాన్ని ఎక్కువ ఇష్టపడ్డారు. లాభం కన్నా దానం ముఖ్యమైన విధంగా ఉన్నారు. ఆ ఒక దానం కూడా అల్లాహ్ సుబ్హానహు తఆలా ఒక దారిలో ఫీ సబీలిల్లా, అల్లాహ్ ఒక మార్గంలో వారు ఇవ్వడానికి ముందున్నారు. ఆ విషయాన్ని మనం గమనించాలి. మన తోటి సహోదరుడికి మనం ఏ విధంగా సహాయం చేయాలి. ఈరోజు మన పక్కన తోటి సహోదరుడు ఉన్నాడు, హరాంలోకి వెళ్తున్నాడు, మన వల్ల ఆపగలుగుతాం, కానీ మనం ఆపలేకపోతున్నాం. కారణం ఏంటి? మన ఈఎంఐలు ఉన్నాయి, మన ఇంట్లో స్కూల్ ఫీజులు ఉన్నాయి, మన ఒక ఇంటికి ఈఎంఐ ఉంది, కారు ఈఎంఐ ఉంది, లేకపోతే ఇంకా ఏదైనా కొనాలి, ఇంకా ఏదైనా చెయ్యాలి, ఇంకా ఆర్భాటంగా చేసుకోవాలి. మన ఒక ఆశకు అస్సలు అంతం అనేది ఉండదు. మన ఒక ఆశ అంతం మౌతుతోనే ఉంటుంది. అందువల్ల అనేకమైన ఆశలు కోరికల వల్ల జీవితం ఏమవుతుందంటే మనకి ధర్మం బయటన దూరం పెడుతుంది. ఈ యొక్క ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మనకి జీవితం పైన ఎలాంటి ఆశ పెట్టుకోవాలి, ఎక్కడ ఆశ వదులుకోవాలి, ఎక్కడ ప్రశాంత జీవితం గడిపే విధంగా మార్గాలు అన్వేషించాలనేది స్పష్టంగా అర్థమవుతుంది. మనం దివ్య ఖురాన్ని పట్టుకోము, ఫోన్ను మాత్రం ఎనీ టైం పట్టుకుంటాం. ఫోన్లు చూడడానికి గంటల తరబడి, రాత్రుల తరబడి నిద్రపోకుండా కూడా మనం చూస్తాము. కానీ ఖురాన్ ఓపెన్ చేసి రెండు పేజీలు చదువుతానికి మన దగ్గర సమయం ఉండదు. ఏమి యొక్క జీవితం? అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిన్ను పంపించింది, నన్ను పంపించింది. ఈ ప్రపంచంలో నువ్వు వచ్చి ఇల్లులు కట్టుకొని, కార్లు కొనుక్కొని హోదా జీవితాన్ని అనుభవించానా? అలా కాదు కదా. మనకి జీవితాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎందుకు ప్రసాదించాడు, ఏ విషయంలో ప్రసాదించాడు, ఏ విషయం పైన ప్రసాదించాడు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అలాగే హదీస్లో ఏముందో కూడా తెలుసుకుందాం. హజరతు అబు అమర్, కొందరు అభిప్రాయం ప్రకారం హజరత్ అమర్ బిన్ సూఫియా బిన్ అబ్దుల్లా రదియల్లాహు అన్హు కథనం, నేను దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను నాకు ఇస్లాం గురించి ఏమైనా బోధించండి, అయితే దాని గురించి నేను మిమ్మల్ని తప్ప వేరొకరెవరిని అడగవలసిన అవసరం రాకూడదు అని అడిగారు. దానికి నేను అల్లాను నమ్ముతున్నాను అని చెప్పు, తర్వాత ఆ మాటపైనే నిలకడగా ఉండు. దీనికి ఆధారం సహీ ముస్లిం. ఇక్కడ అల్లాను నమ్ముతున్నామని అంటే అల్లా తర్వాత ఏ అయితే ఆజ్ఞలున్నాయో, ఏదైతే ఆదేశాలున్నాయో, ఏదైతే కట్టుబాట్లు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా స్పష్టంగా నమ్మాలి, విశ్వసించాలి, దానిని ఆచరించాలి. దానిని ఆచరించకుండా మనం వచ్చి వేరొక దాంట్లో వెళ్ళకూడదు. అలాగే అల్లాను విశ్వసించాలి మరియు అల్లా సుబ్హానహు వతఆలా పంపిన దైవ ప్రవక్తలను విశ్వసించాలి. ఆ తర్వాత దైవ ప్రవక్తలపైన అవతరింపజేసిన పుస్తకాలను విశ్వసించాలి, అలాగే దైవదూతలను విశ్వసించాలి, అలాగే స్వర్గ నరకాలను విశ్వసించాలి, అలాగే లాభ నష్టాలను అంటే విధిరాతను విశ్వసించాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా చేతిలోనే విధిరాతలు ఉన్నాయని, అల్లాహ్ సుబ్హానహు వతఆలా రాసిన ప్రకారంగానే జరుగుతుందని పూర్తి విశ్వాసంతో ఉండాలి. ఇది ఒక విశ్వాసకి పూర్తి విశ్వాసం, పూర్తి నమ్మకం ఇందులో ఉండాలి. దీంట్లో ఎలాంటి మినహాయింపులు ఉండకూడదు. కొన్ని విషయాలను నమ్మి కొన్ని విషయాలను నమ్మకుండా ఉండడం కూడా విశ్వాస యొక్క లక్షణం కాదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఉద్దేశించిన నియమావళి ఇది. దీని ప్రకారంగానే ప్రతి ఒక్కరూ జీవితం గడపాలి. అంతేగాని మన ఇష్టానుసారంగా జీవితాలను గడుపుకోవడం కాదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సరైన జ్ఞానం ప్రకారంగా ఆచరణ చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరి జీవితాలను కూడా తీర్చిదిద్దుగాక. ఆమీన్. వాఖిరు దవనా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.